సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, సృష్టికి ప్రతి సృష్టి చేసేస్తుంది. ఆ దీంట్లో ఈ కేసులో ఎన్నో భయంకరమైన నిజాలు వింటుంటే చాలా షాకింగ్గా ఉంది. ఇదేంట్రా బాబు ఇలా ఉందన్నట్టు, అసలు సమాజం ఎటువైపు వెళ్తుందా అనే భయంకరమైన నిజాలు బయటకు వస్తున్నాయి. దీన్ని మీరు ఎలా చూస్తారు?
అంటే భయంకరమైన నిజాలు అని మాట్లాడుతున్నారు కానీ మనం ఒక మార్కెట్ ఎకానమీలో ఉన్నప్పుడు మీకు ఏమి కావాలి అనేది, మీకు కావలసినది ఏమిటి అని కోరితే మార్కెట్ అది ప్రొవైడ్ చేస్తుంది. అది ఎలా ప్రొవైడ్ చేస్తుంది అనే దాంతో మీకు సంబంధం లేదు, ఆలోచించకూడదు.
ఆలోచించకూడదు దాని గురించి,
మీకు కావలసినది ఏమిటి? మీకు సంతానం కావాలని వస్తున్నారు అక్కడికి. సంతానం కావడానికి ఏం చేయాలో అది చేస్తున్నారు. అంటే వీర్య నిక్షిప్త కేంద్రాలు చాలా ఉన్నాయి. అంటే వాళ్ళు అక్కడ ప్రిజర్వ్ చేస్తారు దాన్ని. ఈ ప్రిజర్వ్ చేసినటువంటి దానిలో నుంచి ఏదో స్పెర్మ్ తీసి వీళ్ళకి వాడతారు. దీనికి సంబంధించినటువంటి గుణగణాలు ఏమిటి అవన్నీ అనవసరం. వాళ్ళు ఎక్కడి నుంచి సేకరించారు అనేది కూడా అనవసరం.
మరి దారుణంగా ఎక్కడి నుంచి చూ తెలిస్తే ఎవరో బిచ్చగాళ్ళ దగ్గర నుంచి అని ఇంకోటి రకం.
ఎక్కడి నుంచి అయినా తీసుకోవచ్చు, మీకేమిటి సంబంధం? మీకు కావాల్సింది ఏమిటి? మీరు వచ్చిన పర్పస్ సర్వ్ అవుతుందా లేదా అనేది ఒకటే చూడండి. ఎండ్ ప్రోడక్ట్ ఒకటే చూడండి, అంతే తప్ప ప్రాసెస్తో మీకేం పని అనేది సూత్రం. అందుకని చాలామంది స ఏమిటిది అని అనుకుంటున్నారు కానీ నిజానికి ఇలా అనుకోవడం తప్పు నా ఉద్దేశంలో. ఎందుకు అసలు ఈ పరిస్థితి దాపురించింది అనేది ఒకటి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే గతంలో ఈ పరిస్థితి లేదు. అంటే అప్పట్లో ఇలాంటి ఒక కేంద్రాలు ఉంటాయి, అంటే కృత్రిమ గర్భధారణ కార్యక్రమాలు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది అనేది ఎవరు ఊహల్లో కూడా లేవు.
వ్యవస్థ లేదా? సరే.
కానీ ఇప్పుడు అవి రియాలిటీ అయిపోవడమే కాదు, ప్రతి పేటకి ఇలాంటి సెంటర్లు వెలుస్తున్నాయి.
అవును.
ఒక ఆర్ఎంపీ డాక్టరు ఉండేవాడు పేటకి, జనరల్ ఫిజిషియన్. ఇప్పుడు జనరల్ ఫిజిషియన్ లాగా ఇలాంటి కేంద్రాలు కూడా వెలుస్తున్నాయి ప్రతి పదిళ్ళకి. ఎందుకు వెలుస్తున్నాయి ఇలాంటి కేంద్రాలు అంటే దానికి సంబంధించి మనం తీసుకునేటువంటి ఆహారంలో లోపాలు కావచ్చు, మన జీవన విధానంలో వచ్చినటువంటి సమస్యలు కావచ్చు, దీని నుంచి వచ్చినటువంటి సమస్యల వలన ఆ ప్రాబ్లం మొదలైంది.
ఓకే.
దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి ఏం చేయాలి అంటే మనం ప్రకృతి నుంచి బయటకు వచ్చేసి మనం విడిగా బతకడం మొదలుపెట్టిన తర్వాత ప్రకృతి పరంగా వచ్చేటువంటి అన్ని వసతుల్ని కోల్పోవడం జరుగుతోంది. అందులో భాగంగానే ఇది కూడా కోల్పోవడం జరిగింది, అయిపోయింది.
ఓకే.
అయిపోవడం వలన కృత్రిమ అనేటువంటి కార్యక్రమం వాళ్ళు వాంటెడ్గా బోర్డులో పెడితే కదా మీరు వెళ్ళారు అక్కడికి.
వెళ్ళిన తర్వాత వాళ్ళు ప్రాకృతికంగా చేస్తారని ఎలా అనుకుంటారు మీరు?
ఉమ్,
వాళ్ళు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేస్తారు, వాళ్ళ పద్ధతిలో వాళ్ళు సేకరిస్తారు. వాళ్ళ దగ్గర స్టోరేజ్ సిస్టమ్ ఉంటుంది, స్టోర్ చేస్తారు, కావలసిన చోట వాళ్ళు చేస్తారు.
ఉమ్,
నిజానికి దీనికంటే ఒక అడ్వాన్స్డ్ షేప్ ఒకటి ఉంది. అంటే దీనికంటే ముందు దశ అనకూడదు, కానీ దీనికి ముందు దశలు ఉన్నాయి, వెనక దశలు ఉన్నాయి. ఒక టైంలో భార్య గనక గర్భానికి, అంటే ఆవిడ ప్రెగ్నెన్సీ తట్టుకోలేని పరిస్థితి ఉంది అనుకున్నప్పుడు, ఒక భర్త వీర్యాన్ని వేరే వాళ్ళ గర్భంలో ప్రవేశ అంటే పిండం వరకు తయారు చేసి అక్కడ ప్రవేశపెట్టి అక్కడ గ్రోత్ అయిన తర్వాత అక్కడ డెలివరీ చేసి తీసుకోవటం అనే స్కీమ్ ఒకటి నడిచింది కొంతకాలం, సరోగసి.
ఉమ్. సరోగసి. ఉమ్,
అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకొక స్టేజ్కి వెళ్ళాం.
ఉమ్,
ఈ స్టేజ్లో ఇక్కడ వాళ్ళే అన్నీ చేసి ఎవరికైతే కావాలో వాళ్ళకే అది చేసి ఇస్తారు. కావాలంటే వాళ్ళు ఇంకొక చోట కూడా చేసిస్తారు. ఆప్షన్ మీకు ఇచ్చారు.
ఉమ్,
అంటే మీకు బఫే భోజనం కావాలా లేకపోతే పంక్తి భోజనం కావాలా అనేది మీ డెసిషన్.
ఉమ్,
ఎలా కావాలంటే అలా సర్వ్ చేయడానికి మేము బిజినెస్ పెట్టుకున్నామని చెప్తున్నారు చాలా స్పష్టంగా.
ఉమ్,
అయితే దీనిలో చాలామంది ఇప్పుడు గతంలో ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత పురుడు ఎలా జరిగేది, వాళ్ళకి నొప్పులు వచ్చినప్పుడు, ప్రాకృతికంగా నొప్పులు వచ్చినప్పుడు మంత్రసాని ఎవరో వచ్చి ఆ ప్రసవం నిర్వహించి వెళ్ళేవాడు. అంటే ఆ టైం ఏ టైంలో పుట్టాడో బిడ్డ, లేకపోతే ఏ టైంలో పుట్టిందో ఆ పాప, దాన్ని బట్టి జాతక చక్రాలు రాసుకునేవాడు. ఇది ఒక దశ. ఆ తర్వాత దశలో ఏం జరిగిందంటే, వీళ్ళు ఏ టైంలో పుడితే బాగుంటుందో ఒక డిజైన్ చేసుకుని ఆ టైంకి డెలివరీ అయ్యేలాగా ఆపరేట్ చేసి ఆపరేట్ చేసి డెలివరీ చేయించడం, ఆ ముహూర్తం దాటకుండా అక్కడ వాచెస్ పెట్టి
ఉమ్. ఆ, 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 డెలివరీ అయ్యేలాగా. ఉమ్, ఉమ్, ఉమ్,
కరెక్ట్గా ఆ టైంకి వచ్చేలాగా చేసి జాతకాలను తిరగరాసామని కూడా విర్రవీగారు కదా ప్రకృతికి విరుద్ధంగా.
ఉమ్, ఉమ్,
అయితే నమ్మకం అదే, ఆ నమ్మకమే ఒక దిక్కుమాలిన పద్ధతి అనుకుంటే, సైంటిఫిక్గా నమ్మకాల్లో, సైంటిఫిక్గా మూఢనమ్మకాల్లో పడి కొట్టుకోవడం
ఉమ్, ఉమ్, ఉమ్,
అదొక ట్రెండ్ మనం చూసాం, ఇప్పటికీ ఫాలో అవుతున్నారు చాలామంది దాన్ని.
ఓకే.
కాబట్టి ఇంత కృత్రిమంగా తయారైపోయి దీనిలో మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫలానా వాడి వీర్యము, ఫలానా కులం వాడిది, లేకపోతే ఫలానా పని చేసుకునేవాడిది, దాంతో మీకేం పని?
ఉమ్,
అది అమ్ముకోవడం అమ్ముకోవాల్సిన పరిస్థితి ఎవరికి వస్తుంది?
ఉమ్,
మీరు బ్లడ్ బ్యాంక్కి వెళ్ళి బ్లడ్ కొనుక్కుంటున్నారుగా, అది ఎవరిదో మీకు చెప్తున్నారా వాళ్ళు?
ఉమ్. అది అది ఇది ఒకటేనా?
ఒకటే కదా దాదాపు. మీరు అక్కడ డోనర్ ఉన్నాడు, ఇక్కడ డోనర్ ఉన్నాడు.
ఉమ్,
వెళ్ళి డొనేట్ చేస్తున్నారు, ఎవరో కావాల్సిన వాడు తీసుకెళ్తున్నాడు, వాడుతున్నారు. పని అవుతుందా లేదా ఎండ్ ప్రాసెస్ ఒకటే చూడండి అన్న, ఎండ్ ప్రోడక్ట్ ఒకటే చూడండి, అంతే తప్ప ప్రాసెసింగ్ ప్రోగ్రామ్తో మీకేం పని? మీకు ఎండ్ ప్రోడక్ట్ ఓకేనా కాదా, అది ప్రాపర్గా అవుతుందా లేదా, అక్కడ ఏదైనా తప్పు జరిగితే దాని మీద దాడి చేయండి, అంతే తప్ప వాళ్ళు ఎక్కడి నుంచి సేకరించారో మీకేలా గోల. అందుకని ఏదో పౌర్న్ వీడియోలు చూపిస్తున్నారు అంటే దాన్ని సేకరించడానికి వాళ్ళు రకరకాల మెథడ్స్ అనుసరిస్తారు.
అది రావడం కోసం
అవతల వాళ్ళకు ఉత్ప్రేరకం కలిగించడానికి వాళ్ళు ఏదో నానా కష్టాలు పడి అది రప్పించి దాన్ని డొ దాన్ని అక్కడ స్వీకరించి వాళ్ళకి ఏదో డబ్బులు ఇచ్చి పంపించి, ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో లేకపోతే మరో చోట బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెట్టినప్పుడు బిస్కెట్ ప్యాకెట్లో ఏవో ఇస్తారు కదా డొనేట్ చేసిన వాడికి. ఒక దశలో బ్లడ్ అమ్ముకునేటువంటి పరిస్థితి ఉంది కదా, సీరియస్
సినిమాల్లో చూపించేవారు అప్పుడప్పుడు
సినిమాల్లో చూపించేవాళ్ళు, కానీ బయట అలా జరిగేది కాదు. ఒక సినిమాలో చాలా దుర్మార్గంగా బ్లడ్ అమ్మేసి ఫ్రెండ్స్కి భోజనం పెడుతూ ఉంటాడు ఒక ఒక స్నేహితుడు. అంటే ఆడియన్స్ మనసుల్లో ఒక సెంటిమెంట్ రగిలించడం కోసం పెట్టిన సన్నివేశం.
కదిలించడం.
ముత్యాల సుబ్బయ్య గారే అమ్మేసి ఫ్రెండ్స్కి మెస్లో భోజనం పెడుతూ ఉండగా అతని దీనిలో నుంచి షర్ట్లో నుంచి బ్లడ్ వస్తూ ఉంటుంది.
బట్
అది ఆ అన్నంలో కలిసిపోయి అన్నం ఎర్రగా కనిపించి మిగిలిన వాళ్ళందరూ ఏమిటి అంటారు. అప్పుడు చేయి చూస్తే అక్కడ చిన్న కట్ కట్ అయి ఉంటుంది. ఏమిటిది అంటే నేను బ్లడ్ డొనేట్ చేసి మీ అందరికీ భోజనం పెడతాను అంటాడు. అంత సినిమా ఉండదు అక్కడ. బ్లడ్ అది ఇంజక్షన్ లాగానే చేసి తీసేస్తారు, అక్కడ చిన్న స్టిక్కర్ వేసేస్తారు, అయిపోతుంది.
అవును, అంతే అంతే.
ఓ పది నిమిషాల తర్వాత అదేదో బయటకు వచ్చేసి పంప్ చేసి అంత హడావిడి ఉండదు. కానీ జనాల్లో ఒక ఎమోషన్ రైజ్ చేయడానికి అలాంటి తిప్పలు పడతారు డైరెక్టర్.
అవును.
ఒక సినిమా షూటింగ్లో సగం డాక్టర్ చదివినటువంటి ఒక అసిస్టెంట్ డైరెక్టర్, అంటే ఎంబీబీఎస్ మధ్యలో మానేసి డైరెక్షన్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళిన ఆ తర్వాత రోజుల్లో ప్రొడ్యూసర్ అయినటువంటి కాట్రగడ్డ మురారి గారు, ఆయన వరంగల్ మెడికల్ కాలేజీలో చదువుకుంటూ సంవత్సరం ఉందనగా ఆపేసి వెళ్ళిపోయాడు సినిమా ఇండస్ట్రీకి.
ఓకే.
మధుసూదన్ రావు గారి దగ్గర డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేరాడు. చేరిన తర్వాత ఒక సినిమాలో హీరోయిన్ గారు నిద్ర మాత్రలు మింగాలి. ఆవిడ ఎమోషనల్గా సీసా తిప్పేసి గుప్పెడు బిళ్ళలు నోట్లో వేసుకుని మంచినీళ్ళు తాగి పడుకుంటుంది. ఈయన మెడిసిన్ చదువున్నాడు కాబట్టి అన్ని వేసుకుంటే దారుణం అంటే అసలు ఒకటి రెండు వేసుకున్నా చచ్చిపోతారని చెప్పాడు. నువ్వు సగం డాక్టర్వి, నువ్వు మూసుకుని మాట్లాడొద్దు అన్నాడు మధుసూదన్ రావు గారు. అలా ఉంటుంది. అంటే ఆ ఎమోషన్ ఆడియన్స్లో పలకాలంటే అలా వేసేసుకుని అలా మింగేస్తే అది ఎమోషన్ క్యారీ అవుతుంది అనేది వాళ్ళ గ్రాఫ్, వాళ్ళ గ్రామర్.
అంతే ఉద్దేశం. అవును.
ఆ గ్రామర్ ఇతనికి అర్థం కాల మొదట్లో. ఆ తర్వాత ఈయన కూడా అలాంటి సినిమాలే తీశాడు.
కాబట్టి ఈ గ్రామర్ అర్థం కాక, మార్కెట్ గ్రామర్ అర్థం కాక పడుతున్న గొడవలు ఇవి.
ఉమ్,
అంటే మీరు కోరిన చోట నుంచి, మీరు కోరిన కులం నుంచి, మీరు కోరినటువంటి వ్యక్తుల నుంచి తీసుకొచ్చి ఇక్కడ చేస్తారని మీరు ఎలా అనుకుంటారు అసలు మార్కెట్లోకి వెళ్ళాక?
ఉమ్, ఉమ్, ఉమ్,
అది తప్పు కదా. అప్పుడు దానికి సంబంధించినటువంటి లెక్కలు వేరే వేరే ఉంటాయి.
ఓకే.
ఫలానా వ్యక్తి కావాలి అంటే ఇది కూడా ఒక కృత్రిమ మూఢనమ్మకమే.
ఉమ్,
అంటే ఫలానా వాడికి పుట్టిన పిల్లవాడు గొప్పవాడు అవుతాడు, ఫలానా వాడికి పుట్టిన పిల్లవాడు దుర్మార్గుడే అవుతాడు అనేటువంటి ఒక బిలీఫ్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆ మధ్యకాలంలో మనం త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు తీసిన సినిమా ఒకటి చూసాం, అల్లు అర్జున్తో, అలవైకుంఠపురంలో అని.
ఉమ్. అలవైకుంఠపురం. అవును.
అందులో పిల్లలు మారిపోతారు.
అవును.
మారిపోతే పెంపకం ఎక్కడ జరిగిందో ఆ వాతావరణం తాలూకా లక్షణాలు రావాలి, కానీ ఆ లక్షణాలు రావాలి.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎవరికి పుట్టారో వాళ్ళ లక్షణాలు వస్తాయి.
అవును.
అది ఎంత దుర్మార్గమైన ఆలోచన, ఇది కూడా అంతే దుర్మార్గమైన ఆలోచన.
ఉమ్,
అంటే సైంటిఫిక్ మూఢనమ్మకాలు అనాలి.
ఉమ్,
అందుకని ఆ సైంటిఫిక్ మూఢనమ్మకాల్లో భాగంగా వీటన్నిటిని హైలైట్ చేసి చూస్తున్నారు. కానీ మార్కెట్లో అలాగే నడుస్తుంది.
ఉమ్,
ఫలానా వ్యక్తికి పుట్టిన అనేది ఉండదు అసలు ఎక్కడ.
ఉమ్, ఉమ్,
వాడు ఏ వాతావరణంలో పెరిగాడో అదే కథని ఇంటి గుట్టు అనే పేరుతో పూర్వకాలం ఎన్టీ రామారావు గారితో తీశారు.
ఉమ్,
తీసినప్పుడు ఒక దొంగ, అంటే నువ్వు దొంగవు కాబట్టి నా భార్య ప్రెగ్నెంట్ అండి, పురుడైపోయిన తర్వాత వస్తాననేది అడుగుతాడు.
ఉమ్, ఉమ్,
నాకు కొంచెం వెసులుబాటు ఇవ్వండి, లేకపోతే చచ్చిపోతుంది అని.
ఉమ్,
అంటే నువ్వు ఇంకో దొంగకి జన్మనిస్తున్నావా అంటాడు జడ్జి గారు చాలా వెటకారంగా.
ఉమ్, ఉమ్,
దాని మీద అతను గాయపడి తనకు పుట్టిన బిడ్డను అక్కడ పెట్టి ఆ బిడ్డను తీసుకొచ్చి తన దగ్గర పెంచుతాడు.
ఉమ్,
ఆ పెరిగిన వాతావరణంలో ఆ జడ్జి గారి కొడుకు ఇక్కడ పెరిగి దొంగే అవుతాడు, ఇతను అక్కడ పెరిగి పోలీస్ ఆఫీసర్ అవుతాడు, ఈ దొంగ కొడుకు.
ఉమ్, ఉమ్,
ఆ పోలీస్ ఆఫీసరు ఇక్కడ పెరిగినటువంటి జడ్జి గారి కొడుకుని పట్టుకుని చంపేసే ప్రయత్నం చేస్తాడు పోలీస్ ఆఫీసర్గా.
ఉమ్,
అది కోర్టుకు వెళ్తుంది కేసు.
ఓకే.
జడ్జి గారు ఎవరి కొడుకు ఇతను రిఫర్ చేసి వీడి తండ్రి కూడా దుర్మార్గుడు అని మాట్లాడుతూ ఉండగా వీళ్ళు చెప్తారు, అమ్మాయి కూడా వారు నీకు పుట్టిన వారే, నా దగ్గర పెరిగిబట్టి ఇలా అయ్యాడు, వీడిని పట్టుకున్నాడు నీ కొడుకు అని నువ్వు గర్వపడుతున్నావు, వాడు నా కొడుకు, నీ దగ్గర పెరిగాడు కాబట్టి వాడు పోలీస్ ఆఫీసర్ అయ్యాడు, పెంపకాలు డిసైడ్ చేస్తాయి కానీ
ఉమ్, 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 ఉమ్,
పుట్టుకలు నిర్ణయించవు అని చెప్తాడు.
అవును.
అది సైంటిఫిక్.
ఉమ్, ఉమ్,
ఇదేమో సైంటిఫిక్ మూఢనమ్మకం, త్రివిక్రమ్ శ్రీనివాసరావు తీసింది.
ఉమ్,
సో ఇలాంటి దుర్మార్గపు సినిమాలు చూస్తున్నాం మనం.
ఉమ్,
పైగా దాన్ని చాలా పెద్ద హిట్ చేశారు మన వాళ్ళు.
అవును.
ఈ వాతావరణం మన మెదళ్లలో కూడా ఉంది. అంటే మారిన సమాజంలో మారని మెదళ్లతో బతుకుతున్నటువంటి జనాలు.
ఇబ్బంది. ఉమ్,
ఆ ప్రాసెస్లో వీళ్ళకి ప్రతిదీ వింత విచిత్రము ఏదో రకరకాలుగా చెప్పుకుంటున్నారు. అక్కడ ఏదో జరిగింది సృష్టిలో. మీరు ఇందాక అన్నారు సృష్టికి ప్రతి ప్రతి సృష్టి అని, అదే జరుగుతుంది. ప్రాకృతికంగా లేనప్పుడు దానికి విరుద్ధంగానే పెడతాయి అన్నీ. ఆ విరుద్ధంగా వెళ్ళటానికి, ఆ అవసరం ఏర్పడటానికి కారణం ఎవరు అనేది చూస్తే మళ్ళీ మనిషే. అంటే తను ప్రకృతికి భిన్నంగా నడవటం ద్వారా న్యాచురల్గా జరగాల్సిన విషయాన్ని కూడా అలా జరగకుండా చేసుకుంటోంది తనే. తన ఆహార అలవాట్ల దగ్గర నుంచి మొదలుపెట్టి, తను తినే తిండి దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతిదీ, ఏ డ్రెస్సింగ్ కావచ్చు, ఏదైనా.
కరెక్ట్. వస్త్రం, డ్రెస్సింగ్ కూడా.
అంటే ఈ మారిన కల్చరు, దీని తాలూకా ఇన్ఫ్లుయెన్సు, తినేటువంటి ఐటమ్స్ ఏమిటి దగ్గర నుంచి, ఏం కన్జ్యూమ్ చేస్తున్నావు నువ్వు దగ్గర నుంచి ప్రతిదీ నిర్ణయం అయి ఉంటుంది. దాన్ని పట్టించుకోకుండా, అలాగే ఏ ఏజ్లో జరగాల్సింది ఆ ఏజ్లో, అంటే దానికి కూడా కొన్ని లెక్కలు పెట్టుకుని చేయటం వలన జరుగుతున్నటువంటి ఇబ్బందులు ఇవన్నీ.
అవును.
అందుకని దాన్ని సెటరైట్ చేసుకోవటం ఎలా అనేది ఆలోచించుకోవాలి తప్ప, అది కుదరదు అనుకున్నప్పుడు ఈ మోడ్లోకి వచ్చేసి దీనికి అడ్జస్ట్ అయిపోయి వెళ్ళిపోవాలి. ఇక్కడ క్రిటిసిజం వద్దు, దాడులు వద్దు. మీరు మళ్ళీ ఫండమెంటలిజంలోకి వెళ్ళొద్దు. అడ్వాన్స్లోకి వచ్చి ఒక అడుగు ముందుకేసి పది యాభై అడుగులు వెనక్కేస్తానంటే కుదరదు. సనాతన వ్యవహారం కావాలి, ఆధునికంగా కావాలంటే కుదరదు.
ఏదో ఒకటే.
ఏదో ఒకటే. మీరు అడ్వాన్స్ అవ్వదలుచుకుంటే అడ్వాన్స్డ్గానే ఉండండి, అంతే తప్ప ఫండమెంటలిస్టిక్ బ్రెయిన్ పెట్టుకుని అడ్వాన్స్ అయిపోతానంటే కుదరదు. దాని ఇబ్బందులు దానికి ఉంటాయి. కాబట్టి ఇప్పుడు రకరకాలుగా దాడులు చేస్తున్నారు, వెటకారంగా మాట్లాడుతున్నారు, ఇలా చేస్తున్నారు, అలా చేస్తున్నారు అని వింతగా మాట్లాడుతున్నారు. కానీ అందులో అంత వింతైనటువంటి దారుణమైన అది జరుగుతుంది. వ్యాపారం అయిపోయిన తర్వాత వ్యాపారం జరగడం, వచ్చిన కస్టమర్ని సాటిస్ఫై చేయడం కావాలి.
ఎస్.
వచ్చిన కస్టమర్ ఏమడుగుతాడు, నాకు మా మేము రకరకాల ప్రయోగాలు ప్రయత్నాలు చేసాం, మాకు అవ్వలేదు, మీరేమైనా చేయగలరా, మీరు బోర్డు పెట్టుకున్నారు కదా అంటాడు.
చేసాం, అవ్వలేదు. అవును.
అవుతుంది. ఇప్పుడు ఉద్యోగం కోసం టెస్ట్ రాసాం, ఉద్యోగం రావాలి, ఆ టెస్ట్లో పాస్ అయితే ఉద్యోగం రావడం అనేది ఆర్గానిక్. టెస్ట్ రాసిన తర్వాత ఎవడో ఒకరిని పట్టుకుని ఏదో ఒకటి చేసి ఉద్యోగం సంపాదించుకోలేనాడు, నీకేం చేతొచ్చు అంటారు కదా, అది ప్రకృతి విరుద్ధం.
<chuckles> అవును.
అదే ఇక్కడ కూడా జరుగుతోంది.
ఓకే.
ఇక్కడ నువ్వు వెళ్ళి అడిగిన తర్వాత వేరే మార్గంలో ఏదైనా వేరే మార్గంలో అవకాశం అనే ఒక రాంగ్ రూట్లోనే అక్కడికి చేరారు వాళ్ళు.
అవకాశం ఉందా?
వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేస్తారు. పని అయ్యిందా లేదా అన్నది ఒకటే క్రైటీరియా. మేము పని అదే అంటున్నారు వాళ్ళు కూడా, పని అయిందా లేదా, మేము ఎక్కడి నుంచి సేకరిస్తే మీకేలా గోల. కానీ వీళ్ళ బుర్రల్లో పాత విషయం ఉంది. ఆ పాత విషయం ఏమిటి, బలానా వాడు వాడు బిచ్చగాడికి పుట్టితే వీడికెందుకు, వాడు వీడు పెంచే పద్ధతిలో వాడు పెరుగుతాడు.
వీడి అది ఆ కణాలు ఎక్కడి నుంచి వస్తే వీడికి ఎలా?
ఉంటుంది కదా.
దాన్ని జస్ట్ మ్యాటర్ని మ్యాటర్గానే చూడండి, మ్యా విషయాన్ని విషయంగా చూడకుండా దానికి ఇంకేదో సిద్ధాంతాన్ని తోమి తగిలించి నీ బుర్రలో ఉన్నటువంటి చెత్త అంతా దానికేసి రుద్ది ఆలోచిస్తే ఇలాంటి దారుణపు ఐడియాలే వస్తాయి.
ఉమ్, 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 ఓకే.
అంటే అలవైకుంఠపురాలే అవుతాయి అన్నీ, ఇంటి గుట్లు అవ్వవు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఈ జనరేషన్లోనే ఒక గందరగోళం ఉంది. ఒకప్పుడు ఈ క్లా ఈ విషయాల్లో క్లారిటీ ఉండేది.
ఉమ్, ఉమ్,
మనం మార్గం తప్పుతున్నామంటే మిగిలినవన్నీ కూడా తప్పుతాయి అని అర్థం చేసుకునే వెళ్ళేవాడు, కన్ఫ్యూజన్ ఉండేది కాదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కన్ఫ్యూజన్ ఉంటుంది ప్రతిదీ.
ఉమ్,
ఎందుకు కన్ఫ్యూజన్ అంటే బ్రతుకు భయంలో నుంచి బ్రతుకు భయంలో నుంచి వస్తున్న కన్ఫ్యూజన్.
ఉమ్,
ఎలాగైనా బతకగలము అనే కాన్ఫిడెన్స్తో లేరు ఇప్పుడు.
ఉమ్,
ఇలాగే బతకాలి అనుకుని ఇలా బతకటానికి ఏం చేయటానికైనా సిద్ధపడిపోయి, అంటే ఒక పక్కన అక్కడ దుర్మార్గము చేస్తూ ఉంటారు, రెండో వైపున గుడికి వెళ్ళి దండం పెడతారు, అవేవో తాయెత్తులు కట్టుకుంటారు, గుళ్ళు కొట్టించుకుంటారు, రకరకాల విన్యాసాలన్నీ చేస్తారు, అక్కడ పొర్లు దండాలు పెడతారు, ఇవి చేస్తారు, దుర్మార్గాలు చేస్తారు, చంపేస్తూ ఉంటారు మనుషుల్ని, మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటారు.
ఉమ్, అవును.
ఇవన్నీ ప్యారలల్గా నడిచిపోతూ ఉంటాయి. అంటే వీళ్ళు ఎక్కడా కూడా వీళ్ళు చేస్తున్న పనికి కమిట్ అయి ఉండరు.
ఉమ్,
ఈ కమిట్మెంట్ లేకపోవటం అనేది ఈ విషయంలో కొట్టొచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇది నిజానికి ఒక అద్భుతమైన సెటైర్ సమాజం మీద.
ఉమ్,
ఈ సృష్టి వ్యవహారం ఒక అద్భుతమైన సెటైర్ అనుకుంటున్నాను ఈ సమాజం మీద.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి ఇలా కావాలనుకున్నప్పుడు అలా మీ మెదడు కూడా అలా మారాలి,
మార్చాలి, ట్యూన్ చేసుకోవాలి.
ట్యూన్ చేసుకునే వెళ్ళాలి.
అవును.
వాడు కృత్రిమము అని పెడుతున్నాడు కదా, మీరు కృత్రిమంగా మారి వెళ్ళండి.
ఎస్.
మే కనీసం ఆర్గానిక్గా ప్రకృతి పరంగా ఉంటామని కూడా లేరు వీళ్ళు.
ఉమ్,
అది చేత కాదు, ఇది చేత కాదు, ఇది చేయలేరు, అది చేయలేరు, ఏవేవో మెదడులో ఎవడెవడో నింపినటువంటి విషమంతా పెట్టుకుని అక్కడికి వెళ్ళి ఘర్షణ పడిపోతే ఏమవుతుంది?
ఉమ్, ఉమ్, ఎస్.
కాబట్టి ఈ సృష్టి విషయంలో జరుగుతున్న దానిలో చాలా కోణాలు ఉన్నాయి.
ఉమ్,
ఆ కోణాలన్నింటినీ పట్టించుకుని ఆలోచించి సమాజానికి శిక్ష వేస్తారా లేకపోతే వాళ్ళకి శిక్ష వేస్తారా నిర్ణయించుకోవాలి తప్ప వేరే ఆల్టర్నేటివ్ లేదు.
ఉమ్, ఉమ్.
అంటే సమాజం మీద ఒక అద్భుతమైన సెటైర్ అనే నేను భావిస్తున్నాను.
Oh, thank you sir.
Thank you.